ఓన్లీ వన్ థర్టీ నైన్ రూపీస్కే రెండు చికెన్ పిజ్జాలు అయితే ఆర్డర్ చేసిన భయ్య. సో హలో గైస్, ఇప్పుడైతే టైం వచ్చేసి ఎగ్జాక్ట్లీ లెవెన్ వన్ అయితే అవుతుంది. సో నేను ఇంతకు ముందే ఒక రెండు పిజ్జాలు అయితే ఆర్డర్ చేసిన, chicken sausage pizza and chicken barbecue pizza అయితే ఆర్డర్ చేసిన. కాస్ట్ వచ్చేసి only one thirty nine rupees అయితే పడ్డది మనకు. ఎందుకు అంత తక్కువ పడ్డా లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి, మీకే అర్థమైపోతుంది. సో మన ఆర్డర్ అయితే కన్ఫర్మ్ అయితే అయిపోయింది. ఆర్డర్ వచ్చేంతసేపు అయితే కాసేపు టైం పాస్ అయితే చేసిన. ఈ చిన్న బ్యాట్ పట్టుకొని టైం పాస్ అయితే చేసిన. ఇప్పుడు ఐపీఎల్ సీజన్ కదా, సో మీలో ఎంతమంది ఐపీఎల్ చూస్తారో కామెంట్ చేయండి అండ్ మీ ఫేవరెట్ టీం కూడా కామెంట్ చేయండి. సో కాసేపు అయినాకనైతే కాల్ అయితే వచ్చేసింది, డెలివరీ బాయ్ అయితే కాల్ చేసిండు లొకేషన్ లో ఉన్నా అని. సో పోయి అయితే మన చికెన్ పిజ్జాలు అయితే తీసుకొని వచ్చేసిన. సో పిజ్జా స్మెల్ మాత్రం వేరే లెవెల్ వస్తుంది. సో పోయి అయితే ట్రై చేద్దాం. చూడనీకి రెండు చికెన్ పిజ్జాలు అయితే కలర్ఫుల్ గానే అవుతున్నాయి. ఇక టేస్ట్ విషయానికి వస్తే నాకైతే చికెన్ బార్బెక్యూ పిజ్జా అయితే బాగా నచ్చింది అండ్ చికెన్ సాసేజ్ అయితే అంతగానో ఏమనిపించలేదు. సో మనకు వన్ థర్టీ నైన్ రూపీస్ కి రెండు పిజ్జాలు ఎట్లా వచ్చినాయి అంటే, మీరు న్యూ యూజర్ అయితే మీకు డామినోస్ యాప్ లో హండ్రెడ్ రూపీస్ ఆఫ్ అయితే వస్తుంది. సో హండ్రెడ్ రూపీస్ ఆఫ్ వచ్చింది అందుకైతే మనకైతే only one thirty nine rupees కి రెండు పిజ్జాలు అయితే వచ్చేసినాయి. మనం ఎంత అన్లక్కీ అంటే ఆరిగానే వేసుకొని ట్రై చేద్దామని చూస్తే ఆరియానా మొత్తం ఒకటేసారి అయితే పడిపోయింది. సో మీకు కూడా ఇలా ఎప్పుడైనా జరిగిందో కామెంట్ చేయండి.
సో మీకు
డామినోస్ పిజ్జా ఇష్టమైతే వీడియోకి లైక్ చేయండి అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ మాత్రం పక్కా చేయండి.